నాది ఒక జీవితమేనా, నాది ఒక బతుకేనా, నా ఇంట్లో వాళ్ళే నన్ను పట్టించుకోరు, నా సొంత వాళ్ళే నా గురించి ఆలోచించరు, ఇంక యేసుప్రభు దగ్గరికి వెళ్తే ఆయన నా గురించి ఏమైనా పట్టించుకుంటాడు అని అనుకుంటున్నావేమో. అది చాలా తప్పు. నిన్ను అందరూ వదిలేసినా, అందరూ వెలివేసినా దేవుడు ఒక్కడే నిన్ను హత్తుకొని నా కుమారుడా, నా కుమార్తె అని దగ్గరికి తీసుకునే దేవుడు మాత్రమే నీకున్నాడు. నీ గురించి ఎవరైనా ఆలోచిస్తారు అనుకుంటే అది మన యేసు ప్రభు మాత్రమే. నువ్వు కన్నీళ్ళతో ఒక్కసారి మొరపెట్టు, దేవుడు నీకు పలకపోతే దేవుడే లేడు అనుకో, కానీ ఒక్కసారి నువ్వు మొరపెట్టు, బైబిల్ వాక్యాన్ని తీయి, ఆ బైబిల్ ద్వారానే దేవుడు నీతో మాట్లాడతాడు. నాకు ఎవ్వరూ లేరని ఒంటరిగా కూర్చొని నువ్వు ఏడవద్దు. అసలు ఎవ్వరూ లేకపోవచ్చు నీకు, దేవుడు ఒక్కడు ఉంటే చాలు, నీకు సమస్తము ఉన్నట్టే. ఒక్కసారి ఒక్కసారి నీకున్న కష్టాలను బట్టి ఒక్కసారి ఆయన సన్నిధి, నువ్వు ఎక్కడుంటే అక్కడే మోకాలతోటి ఏడుస్తూ ఉన్నావేమో ఏడు, ఆయన తప్ప నీకెవరున్నారు? ఆ దేవుడే నీకు సమాధానం ఇస్తాడు. నీ కష్టకాలం నుంచి ఆయనే తప్పిస్తాడు. నీకు చుట్టూ అసలు నేను బయట పడలేను అనుకుంటున్నావేమో ఏదైనా సమస్య నుంచి, కానీ దేవుడు నీకు ఆ పెద్ద కష్టమైనా సరే అది ఎలా తీరుస్తాడో కూడా నీకు తెలియదు. కానీ దేవుణ్ణి మాత్రమే నమ్ము, ఈ మనుషుల్ని ఎవరిని నమ్మొద్దు. ఆ దేవుడే నీకు అద్భుతాన్ని చేసే దేవుడు. ఆయన నీ గురించి ఆలోచిస్తాడు, నీ కన్నీరు తుడుస్తాడు. ఒక్కసారి ఒక్కసారి ప్రార్థన చేయి. ప్రార్థన వల్లే నీకు ఏ సమస్య అయినా దూరం అవుతుంది. ప్రార్థనే నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఆమెన్.